ఇప్పుడు రాళ్ళు అంటారు కదా, రాళ్ళు కూడా మీకు సంబంధం ఉందా సార్? అసలు మీకు సంబంధం
రాళ్ళు, ఈ రాళ్ళు అనేది గాల్ బ్లాడర్లో రావచ్చు, ఈ బైల్ డక్ట్ అంటే దాంట్లో రావచ్చు, ప్యాన్క్రియాస్లో రావచ్చు, కిడ్నీలో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు గాల్ బ్లాడర్ డిజీజ్ అంటే అది లాప్రోస్కోపీ చేసి తీసేయాలి అది. ఇప్పుడు బైల్ డక్ట్లో స్టోన్స్ వస్తే ఎండోస్కోపీ ద్వారా తీస్తారు. అదే యూరాలజీ, అది కిడ్నీ స్టోన్స్ వస్తే యూరాలజీ వాళ్ళు యాక్చువల్లీ న్యాచురల్ ప్యాసేజ్ నుంచి పాస్ చేసి తీస్తుంటారు. ఈ ప్యాన్క్రియాస్లో వచ్చిన స్టోన్స్ కొన్ని చిన్న సైజ్ స్టోన్స్ ఉంటే బయట నుంచి లేజర్ పెట్టి బ్లాస్ట్ చేసి తీస్తారు. కొన్ని వాటికి ఆపరేషన్ చేస్తుంటాం.
ఈ స్టోన్స్ రాకుండా ఏం చేయమంటారు డాక్టర్ గారు? స్టోన్స్ రాకుండా ఉండాలి.
స్టోన్స్ రాకుండా ఇవి బేసికలీ మన దగ్గర వచ్చేవన్నీ
అంటే నాకు తెలిసిన మేము మాకున్న అవగాహన ఏం చేస్తున్నాం, రోజుకు 4-5 లీటర్లు తాగాలి, 3 లీటర్లు తాగాలి అనుకుంటున్నాం.
ఇది కిడ్నీ స్టోన్స్ వేరు, గాల్ బ్లాడర్ స్టోన్స్ వేరండి. కిడ్నీ స్టోన్స్ అయితే basically because of the water కంటెంట్లో కానివ్వండి, దానివల్ల డిపాజిట్ అయ్యి వస్తుంటాయి. Gall bladder stones are not like that actually. బయట కంట్రీస్లో we see mostly cholesterol stones, అంటే వాళ్ళు తినే ఫ్యాట్ బట్టి ఆ ఫ్యాట్ డిపాజిట్ అయ్యి వస్తుంది. మన దగ్గర వచ్చేదంతా ఇన్ఫెక్టెడ్ స్టోన్స్ అండి. అది ఇన్ఫెక్షన్ వల్ల పసర్లో ఉన్న సాల్ట్స్ పేరుకొని they form this pigmented stones అనమాట. Basically anything good healthy habits, fair amount of water drinking, these are responsible for to keep away from thing.
ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ నాకు తెలిసిన, మాకు తెలిసిన ప్రముఖులు ఏవిఎస్ అని ఒక ఆయన పేపర్లు చూడబట్టే వాళ్ళ కూతురు ఏదో ఇచ్చారని, శ్రీహరి గారు కూడా ఇదే ప్రాబ్లం అని అన్నారండి. అంటే ఇది అసలు ఈ సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది సార్ ఇది? ఇటువంటి వాళ్ళు?
Success rate of these procedures are very good అండి. ఇప్పుడు విత్ అంటే నేను చెప్పినట్టు ఇది it's a team work by lot of people, not only me. ఇప్పుడు వచ్చే కొత్త ఆపరేషన్స్ అన్ని ఇప్పుడు ఏమంటే పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు ఏజ్ పేషెంట్స్ వస్తుంటాయి, వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లంగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డయాబెటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి now we take the help of the entire team to support us. ఇది సపోర్ట్. దాని తర్వాత క్రిటికల్ కేర్ టీమ్ ఉంటుంది. ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళు చూసుకుంటారు. That is supported by everybody, so that everybody seeing from their angle. నేను ఒక్కనే చూడట్లేదు పేషెంట్, అందరు చూస్తున్నారు కాబట్టి the success of operations become very high right now.
అవునండి. అదే అండి. నేను నాగేశ్వర రెడ్డి గారి గురించి, మీ గురించి ఇలా పద్మశ్రీ పద్మవిభూషణ్ ఎలా వచ్చింది సార్ అని మీ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగానండి. అంటే కాకినాడ వాళ్ళని, తర్వాత మా ఏలూరు నేటివ్ ప్లేస్ అండి, అక్కడ అడిగానమాట. అడిగితే దండం పెట్టారండి, సార్ వాళ్ళు ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడుపుంటారు, ఎంత కష్టపడి ఉంటారు, ఎన్ని ఫ్యామిలీ ఫంక్షన్స్ మిస్ అయిపోయి ఉంటారు, అసలు వాళ్ళు స్టైల్ వర్క్ వాళ్ళు చెప్పిన మాటలు మీకు చెప్తున్నానండి. మేము లొకేషను ఇక్కడ కాకినాడ ఏలూరులో ఉండిపోయాము. వాళ్ళు అప్డేట్ అవుతారండి ఎప్పటికప్పుడు, కొత్త టెక్నాలజీ ఏంటి ఏంటి వాళ్ళ ఆతృత ఎప్పుడు చూసినా వాళ్ళ మనసంతా దాని మీద ఉంటుందండి. పద్మశ్రీని పద్మ అంత ఈజీగా రావు మాస్టారు, అది ఎంత అసలు ఏం చేసి ఉంటారు మీకు తెలుసా, అసలు ఎంత ఈ జీవితంలో ఎన్ని నష్టపోయి ఉంటారో తెలుసా అని చెప్తున్నారు నాకు.
అంటే మీరు అంటే ఇది ప్లేస్ ఆఫ్ వర్కింగ్ అంటే
అంటే వాళ్ళు మీతో మీ కొలీగ్సే.
అది కరెక్ట్. ఇది place where we are working is also important. అంటే టెక్నాలజీ రావాలంటే that lot of
అప్పుడు ఇంత టెక్నాలజీని ఏజ్లో టెక్నాలజీ ఏలూరులోను
కష్టం అండి ఇది కొంచెం. అంటే ఇప్పుడు కష్టం.
కాకినాడలోను.
అంటే ఇంకోటి మాకు కొంచెం అంటే over the period of time ఏమవుతుందంటే ఇండస్ట్రీ ఆల్సో సపోర్ట్స్, కొత్త టెక్నాలజీ వస్తుంది, కొత్త ఎక్విప్మెంట్ వస్తుంది. This all a spin off of <laughs> what work we're doing.
అవునండి. ఒక్కసారి ఈ పద్మశ్రీ గురించి చూద్దాం సార్. నిజంగానే వాళ్ళు అంటే ఇంట్లో వాళ్ళు అన్నమ్మ ఏంటండి వర్క్ ఏంటండి మాతో కోఆపరేట్ అలా అంటుంటారా సార్?
ముందు అనేవాళ్ళు, ఇప్పుడు <laughs> ఇప్పుడు పట్టించుకోరండి ఇప్పుడు.
రిలేటివ్స్ కానీ
<laughs> అలవాటు అయిపోయింది ఇప్పుడు.
అలవాటైపోయింది.
ఎవరు
ఈయనకి చెప్పి చెప్పు చూసిన మొదట్లో చెప్పుంటారు ఈయన వర్క్ హాలిక్ అని, ఆల్కహాలిక్ కాకుండా వర్క్ హాలిక్
ఇప్పుడు ఇప్పుడు <laughs> వర్కహాలిక్ అంటారు. ఇప్పుడు రాకుంటేనే బెటర్ అంటారు.
<laughs> సార్.
అంటే మీరు అన్నట్టు we miss lot of those family functions కానివ్వండి, ఇది కానివ్వండి, we miss that.
అవునండి.
But at the same time we enjoy working with patients actually. That is
అవునండి. నాకు తెలిసినంత వరకు పద్మశ్రీ అవార్డు కంటే ఇంకా మించిన అవార్డులు నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను సార్. పేషెంట్లు రికవర్ అయిన తర్వాత మీకు వస్తారు కదా సార్.
అబ్సల్యూట్లీ రైట్ అండి.
Am I correct or right?
నేను Absolutely right. నేను అదే చెప్తుంటాను, పేషెంట్ మా దగ్గరకు వచ్చినప్పుడు పేషెంట్లో కన్నీళ్ళు పెట్టుకొని వస్తాడు, కానీ పేషెంట్ thank you అని చెప్పినప్పుడు మా కన్నీళ్ళు వస్తాయి. Lot of satisfaction that positive vibes అంటారండి ఇది.
అవునండి.
అంటే at some stage we believe in God actually. These are all called positive vibes actually that happens actually.
ఈ పద్మశ్రీ పద్మవిభూషణ్ కంటే ఆ పేషెంట్లు వచ్చి మీ ఆపరేషన్ ద్వారా నేను రికవర్ అయ్యి ఎంత విజయం సాధించారండి, ఎంత ప్రజలకు హెల్ప్ చేశారండి అని చెప్తుంటారండి.
ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు వచ్చి చెప్తుంటారు కదండి, we feel very happy.
అది
పెద్దవాళ్ళు వచ్చి చెప్తుంటారు కదా, <laughs> we feel absolutely right అండి. That gives more satisfaction.
చాలా ఆరోగ్యంగా ఉన్నామని చెప్తారు వాళ్ళు. మీ దగ్గర ఆపరేషన్ తర్వాత దేశానికి సేవ చేసిన వాళ్ళు ఉన్నారండి, మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఎంత సర్వీస్ చేస్తుంటారండి వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు.
రైట్ అండి. మినిస్టర్లు ఉన్నారు, యాక్టర్లు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు, lot of people. Correct, it adds to their this thing కాబట్టి అది పాజిటివ్ వైబ్స్ అండి. I strongly believe in that actually. We should get that positive vibes actually.
అవునండి. ఇప్పుడు డబ్బులో ఆనందం ఉందా డాక్టర్ గారు, జీవీరావు గారు? డబ్బులో ఆనందం ఉందంటారా?
లేదండి. ఇప్పుడు డబ్బు ఉంటే, ఇప్పుడు నేను I mean నేనైతే చెప్తానండి, ఇప్పుడు డబ్బులు ఉంటే, ఇప్పుడు ఓకే డబ్బులు ఉంటే ఏం చేస్తాం? తిండి తింటాం. తిండి తింటే ఫ్యాట్, మీరే అన్నారు కదా ఫ్యాటీ లివర్ మళ్ళీ.
అవును. <laughs> అవునండి.
ఎంత అంటే తినేది మంచి ఫుడ్ తినాలంటే దానికి పెద్ద డబ్బు అవసరం లేదండి. If you want really healthy food, it does not require much. If you want really stay healthy, healthy లివింగ్కి పెద్ద it is not, does not require all those luxuries.
అవునండి.
I mean, that's what I feel.
అవునండి.
And that simple living is good enough for healthy living for anybody. But the other factors come in which we cannot discuss actually. అది ఇండివిజువల్ టు ఇండివిజువల్ వేరియేషన్ ఉంటుందండి ఇది. ఇప్పుడు వన్స్ ఒక జబ్బు వచ్చిన తర్వాత అందరూ ఒకటే.
అంటే పాపం డబ్బు లేని వాళ్ళు అసలు నేనేం మెసేజ్ ఇవ్వాలనుకుంటే, డబ్బులు లేని వాళ్ళు అంటే ఉన్నదాంతో సంతృప్తి చెందకుండా డబ్బు గల చూసి ఆ కారు ఉంది, బెంజ్ కారు ఉంది, లేకపోతే వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి అనుకుంటారు.
ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఏమవుతుందండి? అందరూ అదే ఆపరేషన్ థియేటర్లు చేసుకోవాలా?
అంతే.
అందరూ అదే ఐసీయూలో ఉండాలా?
వేల కోట్లు ఉన్నా, వందల కోట్లు ఉన్నా, 50 కోట్లు ఉన్నా అంతే అండి.
అదే థియేటర్లో ఉండాలా? అది జబ్బు వస్తే అదే థియేటర్లో చేసుకోవాలా? అదే ఐసీయూలో ఉండాలా? సో దానికి ఏం డిఫరెన్స్ లేదండి అది. సో అల్టిమేట్లీ ఇవన్నీ కొంచెం ఆర్భాటాలు అనుకోవచ్చండి కొంచెం, but actually, but society lives on that.
అవునండి.
అది that's separate this thing అని, that all depends individual to individual అనుకోవచ్చండి అది.
మీ ఫ్రెండ్స్ కానీ స్నేహితులు, కుటుంబ సభ్యులు ఏమంటారు సార్ మిమ్మల్ని చూసి? అంటే పద్మశ్రీ అవార్డు వచ్చిన తర్వాత, అంతకుముందు రాకముందు అసలు ఏమనేవారు?
<laughs> They all quite happy about it actually. మనం ఇంకోటి మన ఏదో మనం అనుకుంటాం, ఏదో అందరికీ తెలుసు అని. ఎవరు తెలియదండి ఇది. ఏదో మనం అనుకుంటాం, ఏదో మన సంతృప్తి కోసం మనం ఉంటుంది, ఏదో అవార్డు వచ్చేది మొత్తం అంతా తెలుసు అని. ఎవరికి ఎవరు గుర్తుపడతారండి?
అవునండి.
We're not those very influential people, we're part of this normal society. ఏదో కొంతమంది గుర్తుపడతారు, కొంతమంది గుర్తుపట్టిన వాళ్ళు చెప్తారు, శ్రేయోభిలాషులు ఉంటారు వాళ్ళు. That's a small section of this entire population.
ఇప్పుడు ఏమవుద్దంటే మీకు బాధ్యత పెరిగిందండి. పద్మశ్రీ రావడం వలన ఇంకా బాధ్యత పెరిగింది, ఇంకా మోర్ responsibility.
Right, అది కరెక్ట్ అండి. అది responsibility, that is absolutely right now.
ఇప్పుడు ఇదివరకు అమ్మో నాకు పద్మశ్రీ అవార్డు వచ్చింది.